అక్టోబర్ 25వ తారీఖు పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీమతి లతాదత్త గారి ఆధ్వర్యంలో గానగాపురం యాత్ర. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారక్క?
బాగున్నాను పద్మిని.
అక్క, dhantrayodashi వచ్చేస్తోంది. ఆశ్వయుజ మాసం అంతా కూడా చాలా వైభవపేతమైనటువంటి మాసం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మొదలుతోటే అటు దసరా దేవీ నవరాత్రులు, తర్వాత శరత్ పూర్ణిమ, తర్వాత మళ్ళీ ఇప్పుడు dhantrayodashi, ధన్వంతరి ఉద్భవించినటువంటి రోజుగా ఖచ్చితంగా శాస్త్రం చెప్తున్నటువంటి రోజు.
హ్మ్. అవును.
అయితే నార్త్ ఇండియన్స్ చాలా బ్యూటిఫుల్గా ఈ ధనత్రయోదశిని యూటిలైజ్ చేసుకుంటుంటారు. బంగారం కొనటం అయితే ఏంటి, ఇవన్నీ. అసలు బంగారం కొనొచ్చా కొనకూడదా, లేకపోతే అసలు నిజంగా బంగారమయం మన జీవితం అవ్వాలి అంటే ధనత్రయోదశిని ఎలా వినియోగించుకోవచ్చు, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. చాలామంది ధన్తేరస్ అనేది అనుకున్న తర్వాత బంగారం కొనడం స్టార్ట్ చేయడము, తర్వాత అప్పు చేసి బంగారం కొనడము అని చేయడం అనేది ఒక అలవాటుగా మార్చుకున్నారు.
అవును,
ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఏదైనా అప్పు చేసి మాత్రం చేయకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే ఏదైతే అక్షయం అవుతుంది అని అనుకుంటున్నామో అప్పు చేసి కొంటే అది అక్షయం అవుతుంది, అప్పు కూడా అక్షయం అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
కోర్స్
ఎటువంటి పరిస్థితుల్లోనూ క్రెడిట్ కార్డ్స్ వాడడము, తర్వాత కడదాం అనేది అలాంటివి ఏవి లేకుండా చేసుకోవాలనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
ఉంటే ఎంతో తృణమో పణమో ఇంతైనా కొనుక్కోవచ్చు, చిన్న ఈఎంఐ.
అన్లెస్ అండ్ అంటే ఈఎంఐ రూపంలో ఇప్పుడు ఫర్ సపోజ్ నువ్వు ఏదైనా కొనుక్కోవాలనుకున్నావు, మన స్తోమత ఏంటి అనేది మనం ఈఎంఐ కడతామా లేదా అనేది ప్లాన్ చేసుకొని చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
All right,
so ఇంకోటి ఏంటి అంటే చాలామంది అనే మాట ఏంటంటే ఇది మనది కాదు, ఇది నార్త్ ఇండియన్స్ చేస్తారు. చాలాసార్లు నేను విన్నది ఏంటంటే రాఖీ పౌర్ణమికి ఒకటి, అలాగే హోలీకి ఒకటి, మళ్ళీ ఇప్పుడు dhantrayodashi నాడు ఒకటి మనకి అలవాటు అయిపోయింది అనమాట, అది వాళ్ళది అది వాళ్ళది అని చెప్పి. ఏదైనా సరే మంచి అనేది భగవంతుడి దగ్గరికి వెళ్ళే దారి ఉంది అని అంటే, ఒక్కొక్కసారి మనం బస్సులో వెళ్తూ ఉంటాం, ఒక్కొక్కసారి ట్రైన్లో వెళ్తూ ఉంటాం. ఏమండి మీరు అప్పుడు బస్సులో వెళ్ళేదానికంటే ట్రైన్లో వెళ్తే చాలా ఈజీగా వెళ్తారండి, సుఖంగా వెళ్తారండి, ఇంకొంచెం ఎక్కువగా సంతోషం ఉంటుందండి అని చెప్పినప్పుడు ఆ ప్రయాణాన్ని మనం ఎలా అయితే మనం ఆప్ట్ చేసుకుంటామో ఇవి కూడా అలానే ఆప్ట్ చేసుకోవాలనేది గుర్తుపెట్టుకోవాలి.
ఆప్ట్ చేసుకుంటాము.
మీరు చూస్తే కనుక dhantrayodashi నాడు నుంచి బాయిదూజ్ అని చెప్పి చేస్తారనమాట.
భగినీ హస్త భోజనం చేస్తుంది.
భగిని హస్త భోజనం వరకు కూడా చక్కగా అన్నీ కనుక చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనం లక్ష్మీదేవి అంటే ఏంటి అనేది మనం ముందు అర్థం చేసుకోవాలి. సంతోషంగా ఉండడము, నలుగురు కలిసి మాట్లాడుకోవడము, నలుగురు కలిసి ఆటలాడుకుంటూ పిల్లలందరూ కలిసి ఆడుకుంటుంటే మంతాబులు అవి వెలిగించుకుంటూ ఉంటే, క్రాకర్స్ అవి వెలిగించుకుంటుంటే పైన ఒకళ్ళు ఎవరో ఉంటారు వాళ్ళకి తోడు, వాళ్ళు చేతులతో బాంబులు వేసేస్తున్నారా లేదా అనేది జాగ్రత్త వహించడానికి ఒకళ్ళు ఉంటే పైన అందరూ చక్కగా కూర్చొని పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ ఉండడము, అట్లాగే రిలేషన్స్ మెయింటైన్ చేయడము, ఇవంతా కూడా లక్ష్మి అనే చెప్పాలి మనం.
ఎస్,
బంగారుమయం ఎప్పుడవుతుంది మన జీవితంలో అని అంటే, లక్ష్మి అన్ని సందర్భాల్లోనూ మనకు ఉన్నప్పుడు, ఇటు ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ, లేకపోతే మనుషులు మాట్లాడే వాళ్ళు కానీ, ఇవన్నీ ఉన్నప్పుడే మనం సంతోషంగా ఉంటామని గుర్తించాలి. ఇవన్నీ కూడా మన జీవితంలో లాస్ట్ ఇయర్ అంతా మేము బాగున్నామమ్మా, ఇది చేసుకున్నప్పుడు మళ్ళీ బాగుండాలని కోరుకుంటున్నాము అని అనుకుని మనం ప్రతి సంవత్సరం ఇవన్నీ చేసుకుంటూ వెళ్తాం.
రైట్.
మరి ఇప్పుడు ఈ 5 రోజులైతే ప్రధానంగా లక్ష్మీదేవిని ఎంత పూజిస్తే అంత మంచిది అనేది గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఈ త్రయోదశి మొదలుకుని కార్తీక మాసం తదియ వరకు,
త్రయోదశి కార్తీక మాసం మీరు తది వరకు కూడా, లేదు అంటే గనక ధనత్రయోదశి, చతుర్దశి, అమావాస్య, ఈ 3 రోజులు అమ్మవారిని ఎంత నిష్టగా పూజిస్తే అంత మంచి రోజులు అన్నమాట లక్ష్మీదేవి.
అమావాస్య తదియ తది.
కాబట్టి దీపాలు పెట్టడం కూడా మనం అన్నీ కూడా ఎక్కువగా దీపాలు అవి పెట్టడం కూడా చేస్తుంటాం.
ఈ త్రయోదశి నుంచి మొదలు పెట్టుకోమంటారా?
త్రయోదశిలో చక్కగా 2 దీపాలు ఎక్స్ట్రా వెలిగించండి అమ్మవారికి, తప్పేముంది. స్పెషల్గా ఎవరైనా వస్తున్నారనుకో, మామూలుగా చేసుకునే పప్పు కూర కంటే కూడా పప్పు కూర, పులుసు, పచ్చడి, వాళ్ళు స్పెషల్ వస్తున్నారు, వాళ్ళకి ఏమి ఇష్టమో అది వండి పెడదాము, మీకు ఏది ఇష్టం అండి మీరు తింటారా అని అడిగి చేస్తాం.
అవును
అయ్యయ్యో బలానా ఫంక్షన్లో వాళ్ళు వంకాయ తినలేదే, గుర్తుపెట్టుకొని ఆ వంకాయ మాత్రం చేయకు అని చెప్తూ ఉంటారు.
అవును,
మరి అలాంటప్పుడు అమ్మవారికి మనం ప్రత్యేకంగా ఒక దీపాలు 2 వెలిగిస్తే అది మన జీవితంలో కూడా వెలుగుని నింపుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
కరెక్ట్. నా ఉద్దేశం గుమ్మం దగ్గర ఏమైనా పెట్టడం అనేది ఈ రోజు నుంచి మొదలు పెట్టచ్చా?
గుమ్మం దగ్గర మనము దీపావళి నుంచే పెడతాం.
ఓకే,
కొంతమంది ఏం చేస్తారంటే నరక చతుర్దశి నాడు నుంచి పెడతారు, కానీ మాకును మీకు కూడా అదే అలవాటు అనుకుంటా, అమావాస్య నాడు నుంచే పెట్టడం అనేది స్టార్ట్ చేస్తాం.
అవును పెడతారు. అవును అవును, ఓకే.
అయితే ఇంట్లో మాత్రం పూజ రూమ్లో మాత్రం చక్కగా 2 దీపాలు ఎక్కువగా వెలిగించండి. ఆవు నేతితో వెలిగిస్తే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే dhantrayodashi నాడు మీరు ఏం చేస్తారు అని అంటే, ఒక కాపర్ది చిన్న కలసం తెచ్చుకోండి, చిన్నది. అందులో నీళ్లు, పంచదార, పాలు, నెయ్యి, ఆవు నెయ్యి కొంచెం కొంచెం వేసేసి అక్కడ రావి చెట్టు కింద పెట్టేసి రండి. మీకు చాలా మంచి జరుగుతుంది అని చెప్పచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ చెట్టుకి దండం పెట్టుకోండి. మీకు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, భార్యాభర్తల సమస్యలు ఉన్నా, లేదు అంటే కనుక ఫినాన్షియల్గా మనం ఎదగడం లేదు, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది, అప్పు లేదు, అలా అని అసెట్స్ లేవు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నా, లేదు ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు మీరు, తప్పకుండా నెక్స్ట్ ఇయర్ కల్లా అందులో ఎటువంటి ప్రాబ్లం రావద్దు అని చెప్పి అలా అక్కడ పెట్టి అక్కడ దండం పెట్టుకొని రండి, ఇది ఉపయోగపడుతుంది, చాలా బాగా కలిసి వస్తుంది.
ఇది ఉపయోగం. ఇది ఉపయోగపడుతుంది.
నేను రావి చెట్టుకి ఏ రెమెడీ చెప్పినా కూడా ఆ రెమెడీ సక్సెస్ అవుతుంది.
అవునా? అయితే ఆ చెట్టు మొదల్లో వేసేయమంటారా, లేకపోతే కలసంతో సహా అక్కడ వదిలేయమంటారా?
కలసంతో సహా అక్కడ పెట్టడమే, అక్కడ వదిలేయడమే,
అక్కడ వదిలేయాలి. ఆ కాపర్ అది చెంబు ఏదైతుందో అక్కడ వదిలేసి వచ్చేయాలి.
అంతే.
అంటే బుజ్జిది తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, పెద్దది తీసుకోవచ్చు, మీ ఇష్టం, మీ స్తోమత ఎలా ఉంటే అట్లా అనమాట.
మీ స్తోమత. రైట్ రైట్.
అది
అయితే అదే రోజున శని త్రయోదశి కూడా వస్తోంది. శనివారం dhantrayodashi కాబట్టి మరి శనికి సంబంధించి ఏమైనా పరిహార మార్గాలు, అంటే ఇప్పుడు చెప్పిన రావి చెట్టుది శనికి సంబంధించి కూడా ఉపయోగపడుతుందా?
శనికి సంబంధించింది కూడా ఉపయోగపడుతుంది.
మన జీవితాల్లో వెలుగు నింపాలి అంటే మనకి డిసిప్లిన్ చాలా అవసరం. ఆ డిసిప్లిన్ కొరవడి కూడా మనం ఒక్కొక్కసారి మనకు రావాల్సినవి కోల్పోతూ ఉంటాం. సో శని భగవానుడు ఏం చేస్తాడంటే మనకి డిసిప్లిన్ ఇంపార్ట్ చేస్తాడనమాట. మనం డైలీ లైఫ్లో మేమేం చేస్తున్నాం అసలు, మేము నా కోసం నేనేమైనా ఖర్చు పెట్టుకుంటున్నానా అని చెప్పి ఇదైపోతాం. కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక ఒక్కసారి మంత్లో మనం ఖర్చు పెట్టినవి చూస్తారే, ఇది ఎందుకు పెట్టాము, అరే ఇది ఎందుకు తెప్పించాము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కాబట్టి అట్లాంటివి ఏమైనా అలాంటి డిసిప్లిన్ మనకి రావాలి అంటే సాటర్న్ బాగా హెల్ప్ చేస్తాడు.
రైట్.
ఎప్పుడైతే డిసిప్లిన్ ఉంటుందో అప్పుడు ఆర్థికంగా మనం నిలబడడానికి స్ట్రెంగ్త్ వస్తుంది.
బ్యూటిఫుల్ అక్క. బ్యూటిఫుల్ స్విచ్ వర్డ్స్ని కూడా పరిచయం చేస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి dhantrayodashi నాడు నుంచి చదువుకోవాల్సిన స్విచ్ వర్డ్ ఏదైనా చెప్తారా?
మీరు చూస్తే కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ కనకధారా స్తోత్రం తప్పకుండా చదువుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కనకధారా స్తోత్రం చదువుకోండి. అట్లాగే లక్ష్మీదేవికి సంబంధించిన స్విచ్ వర్డ్ అంటే Mahalakshmi magic begin now.
Wow, <laughs> Mahalakshmi magic begin now. <laughs> Beautiful,
చాలా బాగా పనిచేస్తుంది అమ్మవారిది.
అద్భుతం.
అసలు నేను అమ్మవారిని చూస్తే చాలా తొందరగా మనని అనుగ్రహించేది కూడా లక్ష్మీ అమ్మవారే. అందుకనే ప్రతి శుక్రవారం దీపం ఖచ్చితంగా ఆవు నెయ్యి దీపం పెట్టండి, కొబ్బరికాయ కొట్టండి. మా అమ్మ ఖచ్చితంగా ప్రతి శుక్రవారం కొబ్బరికాయ తెప్పించి ఖచ్చితంగా ఇంట్లో అర్పించేదన్నమాట.
అవునా?
కాబట్టి అట్లాంటివన్నీ చెప్పింది అందుకేనేమో అనిపిస్తుంది.
బ్యూటిఫుల్,
అట్లాగే శుక్రుడు మీకు బాగా కలిసి రావాలి మీ జాతకంలో అంటే కూడా మహాలక్ష్మి అమ్మవారిని ఈ రోజు నుంచి పూజిస్తే కనుక మీకు ఎవరైనా చెప్పారనుకోండి, మీ జాతకంలో శుక్రుడు సూపర్ ఉన్నాడండి అని అంటే ఆయన ఇంకా హెల్ప్ చేస్తాడు. కొంచెం బాలేడు కాస్త అని అంటే కనుక ఇప్పటి నుంచి మంచి ఎఫెక్ట్స్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా మాకు వివరించారు. Thank you so very much. ధనత్రయోదశిని ఈ విధంగా మనం వినియోగించుకుని ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మనం అందరం పొంది కూడా సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఆస్వాదిద్దాం. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.